అందరికీ నమస్కారమండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు కథ Video చివరి వరకు చూడండి. నచ్చితే తప్పనిసరి ఒక లైక్ చేయండి. బారెడు ప్రొద్దెక్కిపోతున్నా జగన్నాథానికి పక్క మీద నుంచి లేవబుద్ధి కావడం లేదు. నీరసముతో అలానే పడుకొని సీలింకేసి నిస్త్రాణంగా చూస్తున్నాడు. గడియారంలో పెద్ద ముల్లులా గతంలోకి, చిన్న ముల్లులా వాస్తవంలోకి వెళ్ళొస్తూ కదలని బొమ్మలా మంచం మీద అలా పడుకోనే ఉన్నాడు. ఆ అవస్థ ఇప్పటిది కాదు. భార్య పోయిన ఆరు నెలల నుంచి ఆయనది ఇదే కథ. ఆకలేస్తుంది, తినబుద్ధి కాదు, నిద్రొచ్చినట్టుంటుంది, కానీ కళ్ళు మూతపడవు. భార్య వెళ్ళిపోవడం కంటే ఈ ఒంటరితనము ఆయన్ని తెగ పీక్క తినేస్తుంది. ఒంట్లో శక్తినంతా హరించేస్తోంది. అందుకే అంటారు పెద్దలు, మొగుడుపోయిన ఆడది ఎట్టాగైనా బ్రతుకుని నెట్టేయగలదు, కాని పెళ్ళాంపోయిన మగాడు మాత్రము ఆడతోడు లేకుండా చస్తే బ్రతకలేడని. పోనీ నా దగ్గరికొచ్చి ఉండరాదా నాన్నా ఎన్నిసార్లు బ్రతిమాలిందో కూతురు రమ్య. కూతురు తనదే అయినా అల్లుడు తనవాడేలా అవుతాడు? అతనెంత మంచివాడే అయినా అల్లుడింట్లో ఉండటం భావ్యంగా ఉండదు మనసుకి. అక్కడికి రమ్య బలవంతం చేస్తే పది రోజులకని వెళ్ళి నాలుగో రోజుకే ఇంటికొచ్చి పడ్డాడు ఉండబుద్ధిగాక. కష్టమో నష్టమో తనిల్లే తనకు బావుంటుందనుకుంటూ. కూతురు మూడు పొద్దులా ఫోన్ చేసి కనుక్కుంటూ ఉంటుంది. ఎలా ఉన్నావు నానా? ఏం చేస్తున్నావు నానా? ఏం తిన్నావు నానా? నీరసంగా ఉన్నావేంటి నానా? ఆరోగ్యం ఎలా ఉంది? డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళనా అంటూ బాధపడుతుంది. తను బాగానే ఉన్నానన్నా వినదు. నీకోసం ఏం చేయగలన్నానా అంటూ కన్నీరవుతుంది. ఆ తండ్రి హృదయం కరిగిపోయేలా. మొన్నోసారి ఇలానే ఫోన్ చేసి చెప్పింది, నానా నీ కష్టాలన్నీ తీరిపోయే ఒక ఉపాయం ఆలోచించా అంటూ. ఏమిట్రా పిచ్చి తల్లి అని అడిగాడు ఆయన. ఊహు, నేను చెప్పను, నీకొక సర్ప్రైజ్ గిఫ్టు అంది ఊరిస్తూ. ఈ వయసులో ఈ పరిస్థితుల్లో తనకి సర్ప్రైజ్ గిఫ్టా? ఏం చేసుకుంటాడు గిఫ్ట్ని? గడియ జరగటమే కష్టంగా ఉంటేను విరక్తిగా అనుకున్నాడే కాని పైకి మాత్రం ఏమీ అనలేకపోయాడు, కూతురు మనసు నొచ్చుకుంటుందని. జరిగింది గుర్తొచ్చి గాఢంగా నిట్టూర్చాడు. లేవాలి, లేవాలి, పక్క మీద నుంచి లేచి కుక్కర్లో కాస్తిన్ని బియ్యం పోసి స్టవ్ మీద పడేస్తే ఇవాళటికి పనైపోతుంది. స్నానం చేసి ఇంత అన్నం నోట్లో పడేసుకుంటే మందు బిళ్ళలు వరుసగా మింగేయొచ్చు అనుకున్నాడు విసుగ్గా. గత నాలుగు గంటల నుంచి ఇలా అనుకుంటూనే ఉన్నాడు, పడుకునే ఉన్నాడు. అంతేకాని బెడ్ మీద నుంచి ఒక్క అంగుళం కూడా కదలలేదు శరీరము. నీరసంగా మళ్లీ కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో డోర్బెల్ మోగడంతో ఆ మోతకి చిన్నగా ఉలిక్కిపడ్డాడు. ఎవరొస్తారు తనింటికి? పాలవాడు, పేపర్వాడు, పని మనిషి వచ్చి వెళ్ళిపోయారు. ఇంకెవరొస్తారు? ఆయన లేవబోయి ఆగాడు. ఆగిన బెల్లు మళ్లీ మోగితే వెళ్ళొచ్చులే అంతగా అయితే అని. కొన్ని సెకండ్ల విరామం తర్వాత మళ్లీ మోగింది. తప్పదన్నట్టు లేచి తూలుకుంటూ వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా నవ్వుతూ ఒక స్త్రీ నిలబడుంది. ఆమె చేతిలో చిన్న సంచి ఉంది. ముప్పై దాటొచ్చు. పసిమి మేనిఛాయలో పాత సిఫాన్ చీరలో అయినా మనిషి అందంగా ఉంది. అమాయకత్వమే ఆభరణం కావడం మూలాన కావచ్చు మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఎవరు? అడిగాడు అర్థం కానివాడిలా. నమస్తే సార్, నా పేరు లీలా. నన్ను మీకాడే ఉండి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని రమ్యమ్మగారు పనిలోకి పంపారు సార్ అంది నవ్వుతూ. రమ్య పంపిందా? నా కోసం? చెప్పలేదేమిటి మరి తనకి? ఓ, నాకొక గిఫ్ట్ పంపుతానంది ఈమెనేమో. ఆశ్చర్యపోయాడు ఆయన. నిజంగా సర్ప్రైజ్ గిఫ్టే సుమా. అంత బాధలోనూ కూతురికి తనపై గల తపనకి ఆయనకు చెప్పలేనంత ఆనందమేసింది. ఈయన ఏ మాటా చెప్పేలోపే లీలా లోపలికొచ్చేయడం జరిగిపోయింది. ఆయననలా చూస్తుండగానే లోపలికెళ్ళి బ్యాగుని ఒక మూలపెట్టి టిఫిన్ కాఫీ తీసుకురానా సార్ అని అడిగింది. లేదన్నట్టు తలూపాడు. అయ్యో, ఇంకా కాలేదా? ఇంకా నయం, అమ్మగారు చెప్పారు మీకు ఆరింటికల్లా కాఫీ, ఎనిమిదింటికల్లా టిఫిన్ రెడీ చేసివ్వాలని. ఉండండి, ఇప్పుడే ఐదు నిమిషాల్లో ఉప్మా చేసి పెడతా అంటూ లోపలికెళ్ళిపోయింది. అక్కడే సోఫాలో కూలబడిపోయిన ఆయనకి వంటింటి తలుపు తీసిన చప్పుడు, ఆ వెనకే పంపు తింపిన నీళ్ల శబ్దము, ఆ వెనకే స్టవ్ వెలిగిస్తున్న సూచనగా లైటర్ టిక్కుమనడము, మరో రెండు నిమిషాల్లో గుమ్మెత్తే ఉప్మా పోపు గుమగుమాయించడం జరిగిపోయాయి. ప్రాణం లేచొచ్చి ఎప్పుడెప్పుడు ఉప్మా తిందామా అని కొట్టుకుపోయింది మనసు. మరో ఐదు నిమిషాల్లో ప్లేట్లో ఉప్మా చూడగానే ఆవురావురమంటూ తినేశాడు. వెంటనే తెచ్చిచ్చిన చిక్కటి ఫిల్టర్ కాఫీ తాగేశాడు. ప్రాణం ఎంత హాయిగా ఉందో. కుర్చీలో వెనక్కి ఆనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. వంటింట్లోంచి వినిపించే చప్పుళ్ళు, కుక్కర్ విజిలు, కూరలు తరుగుతున్న చప్పుడు, మిక్సీ గిరగిరలు వింటుంటే మర్చిపోయిన మధుర సంగీతమేదో మళ్లీ చెవులకి సోకుతున్నట్టుగా ఉంది. చీకటి తలుపుల గది తలుపునెవరో తెరిచినట్టుంది. వెళ్ళిపోయిందనుకున్న భార్య ఊరెళ్ళి తిరిగొచ్చిన భావం కలిగింది గుప్పున. అదే భావం అలా అలా ఆయన గుండెల్లో పెరిగి పెరిగి ఒక విపరీతానికి దారితీస్తుందన్న సంగతి ఆయనకు అప్పుడు తెలియలేదు. ఆ మధ్యాహ్నం స్నానం చేసి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. అప్పటికే టేబుల్ క్లీన్ చేసి అన్నం పళ్ళెము,
మంచినీళ్ళ గ్లాసుతో పాటు.
వండిన పదార్థాలన్నీ డిష్లో అమర్చిపెట్టింది లీల. ఫ్రిడ్జ్లోంచి చల్లటి వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఉంచుతూ చకచకా పళ్ళెంలోకి అన్నీ వడ్డించి పక్కనే ఒదిగి నిలబడింది. వద్దు వద్దంటున్నా మారు వడ్డనలతో మరీ కాస్త ఎక్కువగా తినిపించేసింది. రోజూ పచ్చడి మెతుకులతో మాడిన పేగు, పప్పు, కూర, రోటి పచ్చడి, చారు, అన్నం తగలగానే విందు భోజనం చేసినట్లయింది ఆ జీవికి. భుక్తాయాసంతో కళ్ళు సోలిపోతుంటే అలా వెళ్ళి మంచం మీద నడుము వాల్చాడో లేదో తన్నుకుంటూ వచ్చేసింది నిద్ర. గుర్రు పెట్టుకుంటూ మరీ సాయంత్రం నాలుగు దాటుతుంటే మెలకువ వచ్చేసింది. ముక్కుపుటాలకు మంచి నూనె వంటకం వాసన తగలడంతో ముందుగా అది తనింట్లోంచి కాదనుకున్నాడు. ఆ తర్వాత మత్తుపోయాక గుర్తొచ్చింది కూతురు పంపిన గిఫ్ట్ మనిషి గురించి, మధ్యాహ్నం తను తిన్న కమ్మటి వంటకం గురించిను. ఆయన హాల్లోకొచ్చేసరికల్లా పచ్చిమిరపకాయ బజ్జీల ప్లేటుతో నవ్వుతూ ఎదురొచ్చింది లీల. అమ్మా, నాకెంత ఇష్టమో ఇవ్వంటే, పట్రా పట్రా తొందర పెట్టాడామెని. ఆమె నవ్వుతూ చేతికందించింది. ఆయన మారు మాట్లాడకుండా అరడజన్ బజ్జీలు ఏకదాటిగా లాగించేశాడు. చల్లటి నీళ్ల గ్లాస్ ఎత్తుకుని గడగడా తాగేశాడు. ఐదు నిమిషాలు కాగానే గుమ్మెత్తే ఇలాచి సువాసనతో కమ్మటి టీ కప్పు అందుకున్నాడు ఆశగా. ఒక్కో గుటకకి ఒక్కొక్క కొత్త రుచి తేలుతుంటే ఆహా అనుకుంటూ టీని అనుభూతించి ఆఖరి చుక్కతో సహా నాలుక మీద గుమ్మరించుకొని కప్పు కింద పెట్టి తృప్తిగా తేన్పు తీస్తుంటే అప్పుడు మోగింది ఫోను. రమ్య నుంచి ఫోను. ఆయన సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసి, తల్లులు అని పిలిచాడు ప్రేమగా. తండ్రి గొంతులోంచి ప్రేమపూరితమైన ఆ పిలుపు వినగానే రమ్యకి చెప్పలేనంత సంతోషమేసింది. నానా, నా గిఫ్ట్ ఎలా ఉంది అడిగింది నవ్వుతూ. నీ ప్రేమలా ఉందిరా నానా, ఎంత మంచి అమ్మాయిని పంపావురా తల్లి. అవును నానా, లీలా మంచి అమ్మాయి నానా. నీకు అమ్మను తెచ్చివ్వలేను, కాని అమ్మలా చూసుకునే లీలను మాత్రం నీకిచ్చాను నానా. నీకే లోటు రాకుండా చూసుకుంటుంది అంది భరోసానిస్తూ. ఆయన మనసు పొంగిపోయింది కూతురు మాటలకి. ఆ రోజు నుంచి జగన్నాథానికి రోజులెలా గడిచిపోతున్నాయో తెలియడం లేదు. పూటకో వెరైటీ వంట చేసి పెడుతుంది లీల. ఆయనకి కావలసినవన్నీ క్షణాల్లో అమర్చి పెడుతుంది. ఆయనకు జలుబు చేసినా చిన్న దగ్గు దగ్గినా విలవిలలాడుతుంది. రోజూ వేసుకోవలసిన టాబ్లెట్స్ అన్నీ ఆమె స్వయంగా దగ్గరుండి మరీ వేస్తుంది. ఇక ఆయన వేసుకునే బట్టల్ని మల్లె పువ్వుల్లా ఉతికి ఇస్త్రీ చేయించి ఎప్పటికప్పుడు అల్మారాలో సర్దుతుంది. బెడ్డు ఎంత నీటుగా పరుస్తుందంటే ఆ మంచం చూడగానే ఎప్పుడెప్పుడెళ్ళి దాని మీద వాల్దామా అన్నంత టెంప్టింగుగా ఉంటుంది. లీల వచ్చాక ఇల్లు వాకిలి శుభ్రపడింది. పాలరాతి గచ్చు మెరుస్తూ కనిపించింది. బూజులన్నీ పోయి గోడలు రంగుతేలి కొత్త కలతో కలకలలాడుతున్నాయి. కిటికీల ప్రక్కన నైట్ క్వీన్ పారిజాతము లోపలికి తొంగి చూస్తూ నవ్వుతున్నాయి. గాలికి పరదాలు సన్నగా ఊగుతూ గుప్పిళ్ళ కొద్ది పరిమళాలు గుమ్మరించిపోతున్నాయి. ఈజీ చైర్లో కూర్చున్న జగన్నాథానికి ఈ మార్పు మధురోహాన్ని కలిగిస్తున్నాయి. లీల పక్కనుంచి వెళ్తున్నా, తన వెనకే నిల్చున్నా, కొసరి కొసరి వడ్డిస్తున్నా, మాట్లాడుతూ మాట్లాడుతూ తన చొక్క మీద మరకల్ని తుడుస్తున్నా, కింద పడిన కారు తాళాలని వంగి తీసి చేతికందిస్తున్నా ఒళ్ళు జిల్జిల్మంటోంది. నిజం చెప్పాలంటే మగాడికి ఒక ఆకలి తీరడం వల్ల మాత్రమే బ్రతికేయలేడు. ఆ సంగతి రమ్య గ్రహించకపోవడం ఆమె తప్పు కాదు. ఆ ఉత్సాహంలో ఆయన తన మీద తాను ఎక్కువ కేర్ తీసుకుంటున్నాడు. జుట్టుకు మిసాలకి రంగేశాడు. రోజూ జిమ్ముకెళ్ళి పొట్ట తగ్గించుకున్నాడు. తెల్లటి ఇస్త్రీ బట్టలేసుకుని అద్దంలో చూసుకుంటూ అచ్చం పెళ్లి కొడుకులా లేను అని తనకు తానే కితాబిచ్చేసుకుంటున్నాడు. ఇవాళ బాగున్నారు సార్ అని లీలా కూడా నవ్వుతూ అనడంతో ఈసారి ఆయన మనసుతో పాటు ఒళ్ళు జల్లుమంది. సన్నగా లోలోన రేగిన ఆ కోరికే బలంగా రాజుకోసాగింది. గాలికి నిప్పురవ్వ కొలిమైనట్టు లీల మీద కన్ను పడ్డంతో ఇప్పుడామె ఆమె మామూలు లీలగా కాకుండా రంభలా కనిపిస్తుంది. ఆ కళ్ళకి చూసిన కొద్దీ లీల మరింత సెక్సీగా కనిపిస్తుంది ఆ ఎక్స్రే కళ్ళకి.
పైకి తోపిన చీర, పక్కకి తొలగిన పైట, జాకెట్టుకు చీరకి మధ్యనున్న నున్నటి ఇసుక తిన్నె, నడుము వంపుల్లో మెలికబడ్డ బుల్లి మడత, అబ్బా తన వల్ల కాకుండా ఉంది. ఆ పలానా బెడ్రూంలోకి లాక్కెళ్ళి తలుపులు మూసేసి ఆ తర్వాత జరిగేవన్నీ తలుచుకుంటుంటే మైకం, చెప్పలేనంత మైకంలో కళ్ళు మూసుకుపోతున్నాయి. సార్, ఇదిగోండి ఫిల్టర్ కాఫీ. లీలా చనువుగా ఆయన భుజము తట్టి లేపింది. నిద్రపోతున్నాడేమోనని చటుక్కున కళ్ళు తెరిచి చూశాడు. ఎప్పటిలా కాదు, అదోలా కాంక్షతో ఎరుపుగా చూశాడు. కాఫీ కప్పు అందుకుంటున్నా ఆయన చేతివేళ్ళు ఆమె చేతిగాజులకి సన్నగా సవరిస్తున్నాయి. లీలకి అర్థం కాలేదు. మనం బయటకెళ్దామా? నీకోసం షాపింగ్ చేద్దామనుకుంటున్నా. నీకు కావలసినవన్నీ కొత్త చీరలు కొనుక్కో, ఎన్నంటే అన్ని, సరేనా అంటూ కళ్ళెగరేశాడు. ఇంతలో సెల్ మోగింది. నువ్వెళ్ళి రెడీ అవ్వు, నేను అమ్మాయితో మాట్లాడుతుంటాను ఇంతలో అంటూ సెల్లందుకున్నాడు ఆయన. మగాడిలో పశువాంఛ పుట్టగానే స్త్రీకి ఇట్టే తెలిసిపోతుంటుంది. ఎలా అంటే ఆ చూపులు స్పర్శలు మురికి కంపు కొడతాయి కాబట్టి. కానీ లీలకి ఆ తేడా తెలియడం లేదు. కారణం ఆయనంటే దేవుడని అలా రమ్య చెప్పింది. సెల్ ఫోన్లో గ్రీన్ బటన్ నొక్కుతూ కూడా లీల మీదే చూపు నిలిపాడు జగన్నాథం. ఆయన అప్పటికే ఒక పథకం వేసుకున్నాడు. ఇవాళ తను కొనిచ్చే చీరలతో లీల ఫ్లాట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇంటికొచ్చాక బయట వెన్నెల్లో కూర్చుకొని ఒక పెగ్గు కొడుతూ ఆమె వేయించిన జీడిపప్పు వేపుణ్ణి పొగడుతూ తన మనసులోని కోరికే చెబుతాడు. ముందు ఆమె ఒప్పుకోదు. ఆ తర్వాత ఆమెకు డబ్బు ఎరవేస్తాడు. తనకొచ్చే పెన్షన్లో సగము ఆమెకు ఇచ్చేస్తానని ఆశ పెడతాడు. కరుగుతుంది. బీదది కదా, అంత డబ్బు ఎప్పుడూ చూసి ఉండదు కాబట్టి సరే అంటుంది. ఈ సంగతి మూడో కంటికి తెలియనివ్వనని కూడా మాటిస్తాడు. ఆలోచించుకొని నవ్వుతుంది సిగ్గుపడుతూ. ఆమెని ఇక అక్కడి నుంచి మెల్లగా బెడ్రూంలోకి నడిపించుకుని తీసుకుపోతాను. ఆ తర్వాత హబ్బా హూ అంటూ సన్నగా ములిగాడు జగన్నాథం. హలో హలో నానా నానా, ఏమిటి నానా ములుగుతున్నావు? ఒంట్లో ఎలా ఉంది? వినిపిస్తుందా? కూతురు కంగారుగా అడుగుతుంది. జగన్నాథం లీలవైపు అదోలా చూస్తూ కాళ్ళు ఊపుకుంటూ హుషారుగా మాటలు మొదలుపెట్టాడు. నాకేం తక్కువరా తల్లి, నువ్విచ్చిన అమ్మలాంటి అమ్మాయి గిఫ్ట్ నా దగ్గరుండగా అన్నాడు దిలాసాగా.
తన మాటలు లీల విని అర్థం చేసుకోవాలని ఆయన ఉద్దేశం. సరిగ్గా అదే క్షణంలో లీల అటు తిరిగి డైనింగ్ టేబుల్ తుడుస్తోంది. ఇటుకనగా తిరుగుంటే గాల్లోకి విసిరిన ఆయన ముద్దులకి ఆమెకు క్షణంలోనే ఈ మృగము అర్థమైపోయి ఉండేవాడు. అదే గనక జరిగి ఉంటే బహుశా ఆయన తన తప్పునెప్పటికీ సర్దిద్దుకునే అవకాశం ఉండేది కాదేమో. తండ్రి గొంతులోంచి వినిపిస్తున్న కొత్త ఉత్సాహాన్ని చాలా జాగ్రత్తగా వింటుంది రమ్య. లీల ఎలా ఉంది నానా? అడిగింది మెల్లగా. నువ్వేమీ దిగులు పడకమ్మా, లీల గురించి అమ్మను చూసుకున్నట్టే చూసుకుంటున్నా, సరేనా అంటూ అదోలా నవ్వాడు లీలని వెనుక నుంచి ఎగాదిగా చూస్తూ. రెండు క్షణాల నిశ్శబ్దం. తర్వాత గంభీరమైన స్వరంతో చెప్పింది రమ్య. నాకు తెలుసు నానా, మీరు లీలని ఒక అమ్మలా ఆదరిస్తారని, అండగా నిలుస్తారని, చల్లటి నీడవుతారని నాకు తెలుసు నానా, నాకు తెలుసు. ఆమె గొంతు హఠాత్తుగా దుఃఖంతో నిండిపోవడంతో ఈ తండ్రి కలతపడ్డాడు. మోహంలోంచి బయటపడుతూ, అమ్మా రమ్య, ఏమిట్రా ఎందుకీ దుఃఖము? కరిగిపోతూ అడిగాడు. నాన్న, నేను నైన్త్ క్లాసులో ఉండగా మా స్పోర్ట్స్ మాస్టారు గదిలోకి తీసుకెళ్లి ఆ పైన మాట్లాడలేకపోయిందామె. నిన్న విషయం మర్చిపోమ్మని చెప్పానా లేదా? కోప్పడ్డాడు కూతుర్ని. మర్చిపోలేను నానా, కాని ఆ సంఘటన నన్ను కాల్చి బూడిది చేసేదేమో. నువ్వు గనక నాకు అండగా నిలబడకపోయుంటే, నీ ఓదార్పు నాకు లభించకపోయుంటే, నువ్వు వాస్తవాలని వివరించి చెప్పకపోయుంటే నేను మనిషిగా మిగిలి ఉండేదాన్ని కానేమో నాన్నా. ఆ అతి భయంకర దుర్ఘటనతో మొగపురుగంటేనే జుగుప్సతో ముడుచుకుపోతున్న నేను నీ స్పర్శలో ఆ దేవుని చల్లదనాన్ని చూశాను నానా. మగాళ్ళందరూ నీలా ఎందుకుండరని వ్యధచెందాను నానా. అమ్మకి విషయం తెలిసి ఏడుస్తూ బాధలో మునిగేది, కాని నువ్వు మాత్రము అమ్మని కోప్పడుతూ నన్ను నీ ఒడిలోకి చేర్చుకొని మంచి మాటలు చెబుతూ భవిష్యత్తు మీద ఆశలు కల్పిస్తూ నాకు పునర్జీవితాన్ని ప్రసాదించావు నానా. ఆ మచ్చ గుర్తొచ్చి చచ్చిపోవాలి అనిపించినప్పుడల్లా చందమామ లాంటి నీ మంచితనము నా ఎదుటకొచ్చి బ్రతికిస్తూ ఉండేది. ఇప్పటికీ అంతే నానా. నీలాంటి తండ్రిని పొందడం నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తాను నానా. నీ అంత మంచి తండ్రికి నేనేమివ్వగలను? ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలను? వింటున్న జగన్నాథంకి గతంలో కూతురికి జరిగిన అన్యాయం గుర్తొచ్చింది. రక్తం మరిగింది. వాణ్ణి పట్టుకొని చితకబాదాడు. అంతేకాదు, రమ్య చేత చెప్పుతో కొట్టించాడు. ఆ తర్వాత ఊరొదిలి వేరే రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. విషయం రహస్యంగా ఉండాలని చెప్పాడు ఇంట్లో. కూతురికి తనే కౌన్సిలింగ్ చేసేవాడు.
ఆమెని ఉత్సాహంగా ఉంచేవాడు, కంటికి రెప్పలా కాచేవాడు. ఆమె త్వరలో మామూలు మనిషి అయ్యింది. కానీ మనసులో ఆ చేదు అనుభవం మాత్రం నీలి నీడలా అలానే మిగిలిపోయింది. అది తుడిచేయాలని ఆయన ఎంతో ప్రయత్నించినా అది వృధా ప్రయాసే అన్న సంగతి ఆయనకు అర్థమైపోయింది. నాన్న కూతురు పిలుపుతో ఊ అంటూ ఉలిక్కిపడ్డాడు ఆ తండ్రి. నాన్న, మిమ్మల్ని బాధ పెట్టాలని ఇప్పుడీ ప్రసక్తి తీసుకురాలేదు నానా. నేను లీల గురించి మీకు చెబుదామని. ఆమె తల్లి ఒక పేరున్న సినిమా యాక్టర్ ఇంట్లో పనిచేసేది. ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు పనుందని పిలిచి గదిలోకి ఆమెని రేప్ చేశాడు. ఆమె ఏడ్చి గోల చేసింది. పోలీస్ కేసు పెట్టారు. పని మనిషి కాబట్టి తప్పంతా ఆమెదే అని తేల్చారు. ఆమె మోజు కొద్దీ అతని తన మీద పడిందని, కాదంటే తాను మగాడెలా అవుతాడనే వాదనలతో ముగిసింది ఆ కేసు. ఆ పరిస్థితుల్లో ఓ పోలీస్ కానిస్టేబుల్ ఆమె మెల్లో తాళి కట్టాడు. లీల పుట్టాక తెలిసింది జరిగింది పెళ్లి కాదని, అప్పటికే అతనికి ఇద్దరు పెళ్ళాలున్నారని. అయినా నోరు మూసుకొని కాపురం చేస్తుంది ఆ తల్లి. వారానికి ఒకసారి తాగిచ్చి గోల చేసే ఆ మొగడి కన్ను ఎదిగిన కూతురు లీల మీద పడింది. అది తనకు పుట్టింది కాదని, యాక్టర్ కూతురు కాబట్టి తానే ఉంచుకుంటానని వాగేవాడు. ఆ తల్లి వాణ్ణి చీకొట్టింది. నా ఇంట్లోకొస్తే కాళ్ళిరగొడతానంది. అయినా వాడు వినలేదు. ఓ అర్ధరాత్రొచ్చి కూతురు మీద పడ్డాడు. లీలా పెనుగులాడింది. తల్లిని వేడుకుంది రక్షించుమని. ఆ తల్లి క్షణములో అపర కాళిలాగా మారి చేతికందిన కత్తిపీటతో వాడి తల నరికేసింది. గూడెం గూడెం గుమిగూడింది. పోలీసులొచ్చారు. ఆమెను జైలుకు పంపారు. లీలా వీధిన పడింది. ఆమె పరిస్థితి మెరుగుపడకపోగా ఇంకా దయానీయమయ్యింది. ఇంట్లో నా తల్లి దగ్గరే నాకు భద్రత దొరకలేదంటే ఇంకెక్కడికి పోను అమ్మగారు అంటూ ఏడ్చిన లీలకి నేను భరోసా ఇచ్చాను. నానా, మా నాన్న దగ్గరికి ఎల్లుండు, నువ్వు దేవుడి దగ్గరున్నంత భద్రంగా ఉంటావు, నిశ్చితంగా బ్రతుకుతావు, నీకు మంచి మార్గం చూపిస్తారు మా నాన్న, నిన్ను ఒక అమ్మాయిలా కాదు ఒక అమ్మలా చూసుకుంటారని చెప్పాను నానా లీలకి. అందుకే అన్నాను నానా, నీకు అమ్మలాంటి అమ్మాయిని పంపుతున్నానని. వింటున్న జగన్నాథానికి చెంప చెల్లుమనిపించాయి కూతురి మాటలు. అమ్మలాంటి అమ్మాయంటే అమ్మకి అమ్మనుకున్నాడు. అమ్మలా కడుపు నింపి మాతృదేవత వంటి హృదయం గల స్త్రీ అని కనీసము ఊహించనైనా ఊహించలేకపోయాడు. ఎంత మూర్ఖుడు తాను! పైగా ఆమెని పడక మీద ఊహిస్తూ ఛీ, అసలు తనేమిటి, తన వయసేమిటి, ఈ ఆలోచనలేమిటి, ఎంత చపలచిత్తుడైపోయాడు.
ఒంటరి స్త్రీని చూసి, అది తన కూతురితోటి ఆడపిల్లని కూడా తెలిసి, తన బిడ్డ ఒకప్పుడు అన్యాయానికి గురైనప్పుడు కుమిలిపోయిన వ్యధ తెలిసి, ఆ సంగతే మరచి ఒక్కసారిగా ఆయన మీద ఆయనకే అసహ్యం వేసింది. సిగ్గుతో తల వంచుకున్నాడు. సెల్ ఆఫ్ చేసి లీలను పిలిచాడు దగ్గరికి. బయటకెళ్దామన్నాను కదా, పద, చీరలు కొనుక్కొచ్చుకుందాము. రేపటి నుంచి నిన్ను టీచర్ ట్రైనింగ్ క్లాస్లో చేర్పిస్తున్నాను. అలాగే యూనివర్సిటీకెళ్ళి డిగ్రీ కోర్సుల వివరాలు కూడా కనుక్కుందాము. లీల కళ్ళ నిండా ఆనందాన్ని నింపుకొని నమ్మలేని దానిలా చూస్తుంది ఆయన వైపు. లీలా, నీకు చదువు చెప్పించి నీకొక శాశ్వత మార్గం చూపాలి. అప్పుడు కాని నేను మనశ్శాంతిగా కన్నుమూయను అన్నాడు ఆప్యాయంగా ఆమె తల నిమురుతూ. ఆయనకి తనపై గల పితృవాత్సల్యానికి పులకించిపోతూ ఉద్వేగంతో ఆయన పాదాల మీద వాలింది లీల. మొట్టమొదటిసారిగా లీలలో తన కూతురు రమ్య కనిపించింది. అచ్చు రమ్యలాగే. అమ్మా రమ్య, నా కళ్ళు తెరిపించావురా తల్లి. నిన్ను నేను మనిషిగా చేయడం కాదురా, నువ్వే నన్ను మనిషిని చేశావు. మగాడి మదాంధకారాన్ని అణచి జ్ఞానదీపాన్ని వెలిగించావు. ఈ తండ్రి మీద నీకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని రెట్టింపయ్యేలా నేను నీ తండ్రినని పది మందిలో నువ్వు గర్వంగా చెప్పుకొని తలెత్తుకొని తిరిగేలా ప్రవర్తిస్తానమ్మా, ప్రామిస్ అనుకుంటూ కళ్ళొత్తుకున్నాడు. రమ్య నవ్వుతూ కనిపించింది.
ఎంత మంచివాడవు నానా అంటూ. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.